చాలా బాగుంది. ఈ భక్త kannappa teaser చూస్తుంటే మనం ఇది మరో బాహుబలి త్రీ ఇది అంతే. ఇది నిజంగా చూసేంతసేపు అసలు ఏం అర్థం అవట్లే. ఆ గుర్రాలు కానీ ఏదో ఆ గుర్రాలు, ఆ గొడవలు, ఆ ఫైటింగ్లు, అబ్బా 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 చూస్తుంటే మధ్య మధ్యలో మంచు విష్ణు యాక్టింగు, నటన ఎరగదీస్తున్నాడటి. అబ్బా అబ్బా మామూలు యాక్టింగ్ కదా. ఇంతవరకు మంచు విష్ణు ఏ సినిమాలు కూడా చేయలేట ఇంత యాక్టింగ్ చేశాడు. కానీ అతనికి పెద్దగా గుర్తింపు రాలా. కానీ ఈ సినిమాతో ఆయన ఖచ్చితంగా స్టార్ అవుతాడు అంతే. ఆయన పక్క ఆయన స్టార్ని చేసే బాధ్యత మనందరిది. ఈ సినిమాతో ఖచ్చితంగా మంచు విష్ణు వెయ్యి కోట్లు కొడతాడు పక్క అంతే. కాబట్టి ఏంటంటే భక్త kannappa సినిమాలో అందరూ ఉన్నారు. ప్రభాస్ గారు ఉన్నారు, అక్షయ్ కుమార్ గారు ఉన్నారు, మోహన్ బాబు గారు ఉన్నారు, మోహన్ లాల్ ఉన్నారు.
ఎలా ఉంది బ్రో అక్షయ్ కుమార్ శివుడి గెటప్లో లుక్ ఎలా అనిపించింది అక్షయ్ కుమార్?
అక్షయ్ కుమార్ గారు అయితే శివుడుగా, ఇంకా ప్రభాస్ గారు అయితే నందిగా. కాబట్టి ఏంటంటే అక్షయ్ కుమార్ గారు పైన ఉంటారు, ప్రభాస్ గారు కింద ఉంటారు. కాబట్టి ఈ సినిమా మనం ఖచ్చితంగా చూడాల్సిందల్లా ఒకటే. ప్రభాస్ గారి అభిమానులందరూ ఈ సినిమా చూడాలి, అక్షయ్ కుమార్ గారి అభిమానులందరూ కూడా ఈ సినిమా చూడాలి, మోహన్ బాబు గారి అభిమానులందరూ ఈ సినిమా చూడాలి, మోహన్ లాల్ గారి అభిమానులందరూ కూడా ఈ సినిమా చూడాలి, మంచు విష్ణు గారి అభిమానులు ఈ సినిమా చూడాలి. అదేవిధంగా భక్తితో అందరూ దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఈ సినిమా చూడాలి. అదొక భక్తి సినిమా, ఇదొక భక్తితో తీసే సినిమా, ఇది ఒక భక్తి జ్ఞానం ఉండే సినిమా.
సో ఇందులో అయితే ఏదో భారీ యుద్ధం అయితే జరగదు, వేలల్లో కాదు లక్షల్లో వచ్చినా పర్వాలేదు అనేది డైలాగ్ ఉంది.
అవును,
ఎలా అనిపించింది మంచు విష్ణు?
ఇది ఈ డైలాగులు కానీ ఆ యాక్టింగ్ అని చూస్తుంటే పిచ్చెక్కిపోతున్నట్టే. ఈ సినిమా ఎప్పుడెప్పుడు థియేటర్లోకి వస్తుందా, మనం ఎప్పుడెప్పుడు చూద్దామా, అసలు ఈ సినిమా కోసం వెయిటింగ్ అంతే. మీరే చూడండి, ఇప్పుడు భక్త kannappa teaser trailer ఉంది, లక్షల్లో జనం చూస్తారు. అది పెట్టి ఒక ఒక పది గంటలైందంటే లక్షల్లో జనం. మధ్య మధ్య షార్ట్స్ ఉన్నాయి కొన్ని కొన్ని. ఇప్పుడు ప్రభుదేవ గారు వచ్చి ఈ సినిమాని కంపోజ్ చేస్తున్నారు. అది కానీ అబ్బాబ్బా చూస్తుంటే అసలు ఈ భక్త kannappa అనే సినిమా ఎన్ని రోజులు ఎవరు చేయలే. ఎందుకు ఎందుకు చేయలేదు ఏమో అర్థం కాదు. ఇలాంటి కంటెంట్ ఇలాంటి కథలు చేయాలంటే మోహన్ బాబు గారికి మా సాధ్యం. పైగా ఆయన కొడుకు ఇప్పుడు చేస్తున్నాడు కాబట్టి నాకు చాలా ఆనందం ఉంది. పైగా నేను మోహన్ బాబు గారికి నేను పెద్ద ఫ్యాన్ నేను.
సో ప్రభాస్ లుక్ ఎలా ఉంది?
ఇప్పుడు ప్రభాస్ గారి లుక్ అయితే బాహుబలి త్రీ అంతే. ఇంకా అసలు బాహుబలి త్రీ ఈయన వచ్చి ప్లాన్ చేస్తున్నాడు అన్నట్టు ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా పదివేల కోట్లు కొడుతుంది పక్క ఇది.
సో ఇది ఆ, విష్ణు మంచు కెరీర్లో ఇది పెద్ద భారీ బడ్జెట్ సినిమా కదా.
అవునవును,
సో దీనిపైన ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి? ఎన్ని వేల కోట్లు రావచ్చు అనుకుంటున్నారు?
అది చెప్పాను కదా. స్టాప్. మంచు విష్ణు గారి కెరీర్లోనే ఇది ఒక పెద్ద సినిమా, భారీ బడ్జెట్ ఉన్న సినిమా, పైగా భారీ కథతో భారీ తారాగణంతో ప్లాన్ చేసిన సినిమా. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా పదివేల కోట్లు పై పై మాట అంతే.
పదివేల కోట్లు
పదివేల కోట్లు పై మాటే. భక్త kannappa సినిమా ఖచ్చితంగా ఆడుతుంది. మీరు చూస్తూ ఉండే ఫస్ట్ డేనే వరల్డ్ వైడ్గా రిలీజ్ చేస్తే వెయ్యి కోట్లు పక్క. కానీ నేను మొన్న కూడా చెప్పినది, సినిమాని అన్ని థియేటర్లు వెయ్యాలి. నువ్వు సినిమా నువ్వు ప్రతి స్టేట్లో వేయాలి, ప్రతి దేశంలో వేయాలి, ప్రతి థియేటర్.
పాన్ ఇండియానే రిలీజ్ అవుతుంది కదా.
అదే ప్యాన్ ఇండియా కాదు, ప్యాన్ వరల్డ్లో ఉండాలి. అది నా బాధ.
అదే ఇదో మా మానవుడికి పట్టుకోండి. కాబట్టి ఇలాంటి సినిమాలు కథలు చేయాలంటే ధైర్యం కావాలి, సాహసం కావాలి, దమ్ము ఉండాలి. ఇలాంటి కథలు మనం చేయగలం అనే ధైర్యం లోపల రావాలి, గుండె బలం కావాలి. కండ బలం ఉంటే సరిపోదు, గుండె బలం కావాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమాని అందరూ ఆదరిస్తారు. తెలుగు ప్రేక్షకులు ఏంటంటే ప్రతి ఒక్క తెలుగు ప్రేక్షకుడు చూడాల్సిన సినిమా ఇది.